ముందుగా మన మున్సిపాలిటీ సిబ్బందికి కానీ, అలాగే మన అధికారులు కానీ ప్రతి ఒక్కరు కూడా ముందుగా విష్ హ్యాపీ న్యూ ఇయర్. అలాగే పెద్దలు మరి రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా మరి టైగర్ అయిన మార్గాని భరతరామ గారికి ముందుగా మా 28వ వార్డు తరపున హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. అలాగే రూరల్ మన చంద్ర నాగేశ్వర గారు కోఆర్డినేటర్ అయిన ఆయనకు కూడా మరి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాము. అలాగే జక్కంపూడి రాజా గారికి కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాము. కోడూరు శ్రీనివాసరావు గారు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాము. అలాగే రౌత్ సూర్యప్రకాశ్రావు గారు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. మరి ఈరోజు 28వ వార్డులో మరి మన రామాలయం గుడి కాడ నుంచి కేడింగ్ కొబ్బరికాయల మార్కెట్ వరకు కూడా మరి ఈ యొక్క రోడ్డు మరి గతంలోని తెలుగుదేశం హయాంలో ఉన్నప్పుడు గతుకులతోటి గత్తర గత్తరగా ఉండేది. అప్పట్లోని పుష్పరాలకి ఒక తారు రోడ్డు వేశారు. ఆ తారు రోడ్డు మొత్తం అంతా కూడా చెడిపోయి మొత్తం అంతా కూడా గుంతలు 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 పడిపోయి మొత్తం అంతా డ్రైనేజీలు కూడా పాడైపోయినా ఉన్నాయి. మరి ఈరోజు మరి పెద్దలు భరతరామ గారికి కానీ, అలాగే చంద్ర నాగేశ్వరరావు గారు కానీ, అలాగే మరి కమిషనర్ గారికి కానీ తెలియపరిచిన వెంటనే ఇమ్మీడియట్గా ఈ రోడ్డు గురించి మరి యాక్షన్ తీసుకొని సుమారుగా 2 మంత్స్ అవుతుంది. ఈ 2 మంత్స్ గురించి కూడా ఈ డ్రైనేజీలు కానీ, అలాగే మన పైప్ లైన్స్ కూడా మొత్తం అంతా కూడా మరి ట్రైనింగ్ కాలేజ్ ఆపోజిట్ నుంచి దగ్గర దగ్గర నుంచి 36 లక్షలతోటి పైప్ లైన్స్ కూడా అండర్ గ్రౌండ్లు అవి కూడా ఏం చేశారు. అలాగే పక్కన సావిత్రి వీధిలో కూడా సిమెంట్ రోడ్డు, చుట్టుపక్కల అంతా కూడా కొన్ని రోడ్లు కూడా వేశారు. మరి ఈ రోడ్డు మెయిన్ ఇంపార్టెంట్ రోడ్డు కాబట్టి ఇది ఎందుకంటే ఎక్కడి నుంచైనా సరే మార్కెట్కి వెళ్ళాలంటే సరే పుణ్యక్షేత్రం నుంచి కానీ, అలా నావారం శాటిలైట్ సిటీ కానీ, ఉక్కంపేట కానీ ఏ రోడ్డు నుంచి వెళ్ళాలన్నా ఈ రోడ్డు నుంచి వెళ్ళాలి. దానివల్ల ఏంటంటే కంపల్సరీగా రోడ్డు అంతా కూడా పాడైంది కాబట్టి ఎంపీ గారి నోటీసులో, చంద్రనాగేశ్వరరావు నోటీసులో పెట్టాం. అధికారంగా కమిషనర్ గారు అలాగే పైకి పంపించి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఈ రోడ్డు సెలక్షన్ చేశారు. ఈ రోడ్డు సెలక్షన్ చేసి మరి వాటికి 2 డేస్ బట్టి ఈ 2 డేస్ బట్టి వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ ఈ రోజు ఇక్కడ తార్ రోడ్డు వేయొద్దని చెప్పాము, సీసీ రోడ్డు పెట్టాము, సిమెంట్ రోడ్డు పెట్టాము. సిమెంట్ రోడ్డు కూడా మరి రోడ్డు దగ్గరుండి మరి కాంట్రాక్టర్లు అందరూ కూడా కలిపి మరి రోడ్డు ఒకటి పరిష్కరించి దాన్ని బట్టి రోడ్డు అనేది వేద్దాం మొదలెడుతున్నాం. మరి కంపల్సరిగా అలాగే ఈ రోజు దానపేట చూసుకుంటే దానపేట ప్రతిది కూడా ప్రతి సందు ప్రతి వీధి కూడా సిమెంట్ రోడ్లు చేశారు మొత్తం అంతా కూడా. అలాగే ఈ 42 వార్డులోని మా రోడ్లు వచ్చి 8 వార్డులు కూడా చూస్తే సిమెంట్ రోడ్లు కానీ, కరెంటు కానీ, లైట్లు కానీ, డ్రైనేజీలు కూడా చాలా స్పీడ్గా పనిచే వర్క్ జరుగుతుంది. మరి కంపల్సరీగా ముందు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఈ వార్డుకు వచ్చి 1,20,00,000 సెలెక్ట్ చేశారు ఈ వార్డుకు వచ్చి. అలాగే కొత్తపేట వార్డుకు వచ్చి అక్కడ 1,20,00,000 సెలెక్ట్ చేశారు కొత్తపేట కూడా. ఇనేస్పేట కూడా 1,20,00,000 సెలెక్ట్ చేశారు. ఇవన్నీ సెలెక్ట్ చేసిన ప్రతిదీ కూడా పనులు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి మొత్తం అంతా కూడా. అలాగే కరెంటు పోల్స్ కానీ, ఎక్కడైనా పాడైన పోల్స్ కానీ, అలాగే కొత్త పోల్స్ వేసేలాగా, అలాగే ఈ మన మంగళవారిపేటలో వచ్చి 5 బోర్లు వేయించుతున్నారు. ఒక్కొక్క బోరు ఒక్కొక్క చోట, ముత్యాలమ్మగుడి దగ్గర ఒక బోరు, రెడ్డిలపేటలో ఒక బోరు, మన ఈ వార్డులో ఒక బోరు, అలాగే చెగిరిపేటలో ఒక బోరు, ఇలా బోర్లు కూడా వేస్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ కానీ ఆయనకి అందరూ కూడా మాకు నేను అంది చేస్తున్నాడు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ముందు ఎంపీ గారికి కానీ, చంద్రనాగేశ్వరరావు కానీ, అలాగే కమిషనర్ గారికి కానీ, గూడూరు శ్రీనివాసరావు గారికి కానీ, రావు సూర్యప్రకాశ్రావు గారు కానీ, రాజా గారికి కానీ, వీళ్ళందరూ కూడా. ఎందుకంటే అడప శ్రీహరి గారు కూడా మరి ఈ టౌన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత చక్కగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఐకమత్యంగా కలుపుకొని చేసుకునే పద్ధతిలో వెళ్తున్నారు అంతా కూడా. అలా కొత్తపల్లి బాల రాజలక్ష్మి గారు కూడా వీళ్ళందరూ కూడా వార్డులన్నీ కూడా పరిశీలి చేస్తున్నారు మొత్తం అంతా. వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ మళ్ళీ ఒకసారి అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. అందరూ కూడా మా 28వ వార్డు తరపున అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం ప్రతి ఒక్కరు కూడా. అలాగే మెయిన్ ఇంపార్టెంట్ మా వార్డు 28వ వార్డులో ప్రజలు అవ్వ తాత అలాగే పెద్దలు పిల్లలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరూ కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాం. మా వార్డు 28వ వార్డు కూడా, అలా పక్కన 29వ వార్డు వాళ్ళందరూ కూడా మా ఫ్రెండ్స్ స్నేహితులు అందరూ కూడా happy new year, happy new year, happy new year అని చెప్తున్నాం.